హాయ్ అండి అందరికీ. ఇవాళ మా ఇంట్లో నేను చేసే దోసకాయ పచ్చడి రెసిపీ చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఎస్పెషల్లీ దోశలోకి రైస్లోకి రెండిట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక చిన్న దోసకాయ తీసుకుంటున్నానండి. చిన్నదంటే చిన్నదేం కాదు, మన చేతిలో గుప్పెడి కంటే పెద్దగా ఉంది, మీడియం సైజ్ అనుకోండి. దీనిలోకి ముందుగా ఒక గుప్పెడు పల్లీలు వేసుకోండి. అంటే ఖచ్చితంగా నాలుగు స్పూన్లు ఉంటాయండి ఇవి. పల్లీలు పూర్తిగా వేగనివ్వండి. వేగాక ఒక పెద్ద స్పూను ధనియాలు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోండి. ఇవన్నీ కూడా దోరగా వేగి మంచి సువాసన వస్తుంది కదండి, అప్పటి వరకు వేయించుకోండి. మీకు నచ్చితే ఈ టైంలోనే కరివేపాకు వేసుకోవచ్చు. నేనైతే పచ్చిది వేయాలనుకుంటున్నాను, అందుకే మీకు ఇక్కడ కరివేపాకు చూపించలేదు. వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకోండి. చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇవి చల్లారి గ్రైండ్ చేసుకునేలోపు మనం నాలుగు పచ్చిమిరపకాయలు రుచికి సరిపడా కారానికి పచ్చిమిరపకాయలను బట్టి చూసి వేసుకోండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ, ఒక మీడియం సైజు వంకాయ తీసుకుంటున్నానండి నేను ఇక్కడ. వీటన్నింటినీ కూడా ముక్కలుగా కట్ చేసేసుకుని ఒక బాండీ పెట్టుకుని దానిలో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, మనం కొద్దిగా క్వాంటిటీ వేస్తున్నాం కాబట్టి.
వీటిని ఒకసారి కలిపేసుకుని వెంటనే వంకాయలు కూడా వేసేసుకోండి. అన్నీ కలిపి కూడా వేయించవచ్చు. నేను ఇక్కడ అప్పటికప్పుడు కట్ చేయడం వల్ల జస్ట్ వీటిని జస్ట్ కలుపుకున్నాను అంతే.
ఇలా కలిపిన వాటిని ఒకసారి మూత పెట్టేసి వంకాయ పూర్తిగా మగ్గేదాకా ఉంచుకోండి. మగ్గిన తర్వాత రెండు చిటికెలు లేదా ఒక పావు స్పూను పసుపు వేసేసుకోండి. పసుపు వేసుకుని ఒకసారి బాగా కలిపేయండి. మంచిగా కలర్ఫుల్గా ఉంటుంది. వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత ముందుగా మనం వేయించుకున్న పప్పులు, ధనియాలు అవన్నీ ఏవైతే ఉన్నాయో పూర్తిగా చల్లారిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసేసి మెత్తని పౌడర్గా చేసుకోండి. ఇప్పుడు ఇలా పౌడర్ చేసుకున్న దానిలో నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నానండి. నేను ఇక్కడ చిన్న వేసుకున్నాను, అందుకే ఆరు పైన ఉన్నాయి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా చింతపండు రెమ్మ వేసుకుంటున్నానండి, రెండు రెమ్మలు. ఎందుకంటే ఆల్రెడీ మనకి దోసకాయలో కొద్దిగా పులుపు ఉంటుందండి, దానికోసం కొద్దిగా చూసి వేసుకోండి మీ క్వాంటిటీని బట్టి. అలాగే ఇప్పుడు పూర్తిగా మెత్తగా అయింది కదండి, వీటిలో వంకాయలు వేసేయండి. ముందుగానే వంకాయలు ఇవన్నీ మిక్సీలో వేస్తే మనకి వేసుకున్న పప్పులు ధనియాలు నలగవండి, అంతగా టేస్ట్ ఉండవు. కాబట్టి పూర్తిగా పౌడర్ అయిన తర్వాత వీటిని కూడా యాడ్ చేసుకోండి. అలానే వీటితో పాటు రెండు నుంచి మూడు స్పూన్ల వరకు దోసకాయ ముక్కలు వేసుకున్నానండి. ఇవన్నీ కూడా బాగా గ్రైండ్ అయ్యాక కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, మీకు నచ్చితే కరివేపాకు కూడా వేసుకోండి. నేను కరివేపాకు ప్లేస్లో ఇవి వేసుకున్నాను. పచ్చివే బాగుంటాయండి. లేదు అంటే లాస్ట్లో ఫ్రై అయ్యేటప్పుడు ఒక్కసారి కలిపేసి వంకాయలతో పాటు వేసుకోండి, అలా అయినా కూడా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చడి ఏదైతే ఉందో గ్రైండ్ చేసేయండి. ఇలా కచ్చపచ్చగా చేసుకోండి, మరీ పూర్తిగా పేస్ట్ అయినా కూడా మనకి అంతగా బాగోదు. దీన్ని ఒకసారి మిక్స్ చేసేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిలో యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఉప్పు ఏమైనా తగ్గితే చెక్ చేసుకుని వేసుకోండి. అలాగే పులుపు కూడా తగ్గింది అనుకుంటే నిమ్మకాయ వేసుకోండి. నాకైతే ఇక్కడ అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ ప పచ్చడిని ఒక గంట తర్వాత సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, దోశలోకి కానీ ఇడ్లీలో కానీ అలాగే అన్నంలోకి. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.